న్యూస్ నైన్ టీవీకి స్వాగతం. యాడికి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా. ప్రతి చేనేత మగ్గమునకు ప్రతి సంవత్సరమునకు ముప్పై ఆరు వేల రూపాయలు అందించాలి. చేనేత కార్మికుల పరిస్థితి రాను రాను అగమ్య గోచరంగా తయారైంది. ఎందుకనగా దేశంలో వ్యవసాయము తర్వాత చేనేత రంగము రెండవదైనా ప్రభుత్వాలు ఏమాత్రం కూడా చేనేత రంగాన్ని పట్టించుకోలేదు. చేనేత ముడి సరుకులు చీరల పైన జీఎస్టీ వేయడం వలన కార్మికులు నష్టపోతున్నారు. మరో రకంగా చూసుకున్నట్లయితే పవర్ లూమ్స్ వలన చేనేత కార్మికుల పరిస్థితి ఇంకా దయనీయంగా తయారైంది. గత ప్రభుత్వంలో ప్రతి చేనేత కార్మికునికి సంవత్సరం సంవత్సరం ఇరవై నాలుగు వేలు ఇచ్చిన పథకమును ముప్పై ఆరు వేల రూపాయలకు పెంచి నేతన్న హస్తం పథకం పునరుద్ధరించాలి. చేనేత కార్మిక సమస్యలను పరిష్కారం చేసి ఆత్మహత్యల నుండి కాపాడాలి అని డిమాండ్ చేస్తూ ఈ కింది డిమాండ్లు తక్షణమే అమలు చేయాల్సిన డిమాండ్లు. నేతన్న నేస్తం పథకాన్ని ప్రతి సంవత్సరం కూడా ముప్పై ఆరు వేల రూపాయలకు పెంచి ప్రతి చేనేత కార్మికునికి అందించాలి. రెండవది, ప్రతి చేనేత కార్మికునికి చేనేత గుర్తింపు కార్డు ద్వారా ముద్ర రుణాలు లక్ష రూపాయల వరకు ఇవ్వాలి. మూడవది వచ్చేసి చేనేత కార్మికులకు సిల్క్ రాయితీ వర్క్ షెడ్లు అందించాలి. నాలుగవది, చేనేత కార్మిక కుటుంబానికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందించాలి. ఐదవ డిమాండ్ వచ్చేసి చేనేత కార్మికునికి నలభై సంవత్సరాలకి పెన్షన్ అందించాలి. చేనేత కార్మికులందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాలి. ఆరవది, చేనేత కార్మికులకు ఇచ్చినటువంటి రుణాలన్నీ మాఫీ చేసి తిరిగి కొత్త రుణాలను ఇవ్వాలి. ఏడవది, చేనేత మగ్గం కూలీలకు కూలీ రేట్లు పెంచాలి.
ఫస్ట్ ఫస్ట్ కూలీ రేట్లు పెంచాలి. ఇప్పుడు ఇస్తున్నటువంటి రేట్లను వెంటనే తక్షణం రద్దు చేసి పెంచాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా ముడి సరుకు ముడి సరుకులు వెంటనే సప్లై చేయాలి. ప్రతి ఒక్క కుటుంబానికి రెండు వందల యూనిట్లు కరెంటు సప్లై చేయాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా నేతన్న హస్తం కింద సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి ఖచ్చితంగా. అదేవిధంగా చేనేత గుర్తింపు కార్డులు కూడా వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఆ విధంగా లేని పక్షంలో అనేక రాయితీలు వాళ్ళకు పింఛన్తో పాటు ఏమాత్రం కూడా ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పట్టించుకోకపోతే కమ్యూనిస్టు పార్టీగా ఏపీ చేనేత సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేసి ఈ యొక్క సమస్యను సాల్వ్ చేసేంత వరకు మేము పోరాడతామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.